ఎవరు పాడి వాళ్ళు ఎవరన్నా ఉంటే స్టార్ట్ చేయండి.
హలో.
ఎంత డిఫరెంట్ రావాలా?
డిఫరెంట్ ఎంతైనా పెట్టుకో.
మూడు వేలు రా.
వెంకట సుబ్బయ్య మూడు వేలు ఒకటోసారి.
ఐదు వేలు.
ఆ?
ఆ, బాబాయ్.
ఎవరా?
ఐదు వేలు.
కంచికోట బాబాయ్ ఐదు వేలు.
ఆరు వేలు.
నాగబాబు జంగమయ్య ఆరు వేలు.
ఏడు.
నాగబాబు బాబాయ్ ఏడు వేలు.
పదివేలు పదివేలు.
పదకొండు నరసింహులు పదివేలు.
పదకొండు. పదకొండు వేలు ఒకటోసారి.
నాగేంద్ర పదకొండు.
అరసొద్దు.
నాగబాబు అన్న- నాగబాబు బాబాయ్ పన్నెండు.
పన్నెండు వేలు ఒకటోసారి.
పదమూడు వేలు.
నా- నాగబాబు యానయ్య పదమూడు వేలు.
ఐదు వేలు.
గారపాటి వెంకట సుబ్బయ్య పదహైదు వేలు.
పదహైదు వేలు ఒకటోసారి. పదహారు వేలు.
నాగబాబు బాబాయ్ పదహారు.
ఎవరు? నాయన ఇద్దరు పదహారు అన్నారు.
పదహారు అంటే ఎవరు?
ఒకరు పెంచండి ఎవరో ఒకరు. మీ ఇద్దరు ఎవరో ఒకరు పెంచండి బే.
పదిహేడు.
నాగేంద్ర అన్న పదిహేడు.
ఇరవై.
కేసార్ నరసింహులు ఇరవై.
ఇరవై ఒకటి.
నాగబాబు యానాది ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి ఒకటోసారి.
పదివేలు.
ఇరవై ఒకటి రెండోసారి.
నాగబాబు యానాది ఇరవై ఒకటి రెండోసారి.
ఇరవై ఐదు వేలు.
ఏంది నాకు అర్థం కాదు.
ఇరవై ఐదు వేలు.
గార్లపాటి వెంకట సుబ్బయ్య ఇరవై ఐదు.
ఇరవై ఆరు.
గార్లపాటి శివాజీ ఇరవై ఆరు.
ఇరవై ఆరు ఒకటోసారి.
గార్లపాటి శివాజీ ఇరవై ఆరు.
ఇరవై ఆరు రెండోసారి.
అది రాసుకో.
కత్తి యల్లయ్య ముప్పై వేలు.
కత్తి యల్లయ్య ముప్పై.
వచ్చా.
కత్తి యల్లయ్య ఒకటోసారి. ఒకటి ముప్పై ఒకటోసారి.
ముప్పై రెండు.
గార్లపాటి గార్లపాటి వెంకట సుబ్బయ్య ముప్పై రెండు.
ముప్పై రెండు ఒకటోసారి.
గార్లపాటి వెంకట సుబ్బయ్య ముప్పై రెండు.
జై.
ముప్పై రెండు రెండోసారి.
ముప్పై. కత్తి యల్లయ్య ముప్పై ఐదు. కత్తి యల్లయ్య ముప్పై ఐదు ఒకటోసారి.
ఏం పాడరా?
ముప్పై ఐదు రెండోసారి.
కత్తి యల్లయ్య రెండు ముప్పై ఐదు.
ముప్పై ఆరు.
గార్లపాటి శివాజీ ముప్పై ఆరు.
ముప్పై ఆరు ఒకటోసారి.
ఒకసారి అన్నానండ్రా.
ముప్పై ఆరు రెండోసారి.
గార్లపాటి శివాజీ ముప్పై ఆరు.
ముప్పై ఏడు.
కత్తి యల్లయ్య ముప్పై ఏడు.
ముప్పై ఏడు ఒకటోసారి.
కత్తి యల్లయ్య ముప్పై ఏడు.
ముప్పై ఏడు రెండోసారి.
ఏమైంది?
ఆలోచిస్తారు.
గ్యాప్ ఆలోచించుకోండి.
ఆ, ఓకే, చెప్పండి.
వాళ్ళు ఆలోచించుకోవాలి కదా, డబ్బులు కదా ఊరికేనా?
కానీ వెయ్యి రూపాయలు కదా శివాజన్న వెయ్యి రూపాయలు కదా కానీ.
నచ్చగాకరా
మీ పిల్లల చేతలు కాదు ఇది వేలం పాట కానీ
కమాన్ కమాన్ కమాన్
ఇంకెవరైనా ఉన్నారా
ఎవరు లేరా ఓకే స్టాపా ఏంది ముప్పై
ఆ,
కత్తి ఎల్లయ్య ముప్పై ఏడు.
ముప్పై ఏడున్నర.
ఆ, మళ్ళీ ఒకటే ఒకటోసారి రెండుసార్లు చెప్పా.
గారపాటి శివాజీ ముప్పై ఏడు వేల ఐదు వందలు.
ఒకటి రెండు చెప్పు అంతే మూడు చెప్తాకు
గారపాటి శివాజీ ముప్పై ఏడు వేల ఐదు వందలు.
ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది రావు
కత్తి ఎల్లయ్య ముప్పై ఎనిమిది.
గట్టిగా.
నువ్వు పాడు ఏమి నీకు ముప్పై ఎనిమిది ఒకటోసారి
సరేలే పాడండి. ముప్పై ఎనిమిది.
ఆలోచించుకొని ఆలోచించుకొని పాడు.
ముప్పై ఏళ్ళు పోతున్నది పాట పదివేలు అంటున్నాడు.
కత్తి ఎల్లయ్య ముప్పై ఎనిమిది.
పాట పోతే పదివేలు కాడికి తగ్గించేసి
కత్తి ఎల్లయ్య ముప్పై ఎనిమిది.
ఎవరైనా?
థింకింగ్.
వాడు బాగుంది కమాన్
అంతేనా ఆలోచించండి.
కత్తి ఎల్లయ్య ముప్పై ఎనిమిది.
ఎందుకు శుద్ధం చేసుకోవచ్చు
ఆలోచన లేదు ఏం లేదు.
మామా కత్తి ఎల్లయ్య ముప్పై ఎనిమిది.
మూడోసారి కూడా
అయిపోద్ది.
ముప్పై ఎనిమిది
ముప్పై ఎనిమిది ఒకటోసారి ముప్పై ఎనిమిది రెండోసారి
ముప్పై ఎనిమిది మూడోసారి
ముప్పై ఎనిమిది మూడోసారి
అయిపోయింది.
మన ఊర్లో నిర్వహించిన మొదటి వేలం పాట కత్తి ఎల్లయ్య ముప్పై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేలు.